చేయుట కొరకే తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పాడు ప్రార్థన చేయుటక ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి వారిలో ఒకడు పరిసేయుడు ఒకడు శుంకరి పరిసయుడు నిలవబడి దేవా నేను చోరులను అన్యాయస్తులను వివిచారులనైన ఇతర మనుష్యుల వలనైన ఈ శుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను వారమునకు రెండు మారులు ఉపవాసము చేయించు నా సంపాదన అంతటిలో పదియ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను తన్ను తాను తన్ను తాను తగ్గింపబడునూ చెప్పెను परिचर्य चेयुट कोरके परिशु दुडानी चिनावो